నేను ముద్దులాగా ఉన్నా, నన్ను తాగవాలదన్నా తాగిన వరకు పాపం చుట్టుకొని చేస్తావు.
ఏకవస్త్రమైన వివస్త్రమైన నా వెంబడి చిత్ర సభ రావాల్సిందే.
రాజాలను
చాలు చాలు ఇంకా పగలేల పలికే బాయ్. చాలు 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 ఇంకా పగలేల పలికే ఊరుకున్నాడు, ఊరుకున్నాడు, ఊరుకున్నాడు. దీపాలు ఎక్కడ తెలియదు, వచ్చిన తెలియలే. దీపాలు
గోవింద
ఆ ఎర్రగడ్డ నెల్లూరు వచ్చిన నేను విడిచిపెట్టి వెళ్ళే కల్లా మంచితనంగా వచ్చే.
ఆ కృష్ణ ఎమిగతినే ఏమి చేతురా గోవింద నన్ను ఎవరాదరించువారురా? భూమిపై పుట్టు పుట్టి ఏడు చెందేటట్లు సర్వరస గర్భమున ఎలిసిన వదలదే. దిక్కులేని దాననైతినే నేమిటి చేత దిక్కులుండి మోసపోతిని.
ఎవరు నీకు దిక్కు? ఎవరు దిక్కు?
ఎక్కు దుశ్శాసనుడు ఇక్కడ వీరరాజురా పెక్కు శ్రమలు వరది గురుడు చిక్కు బదలాయించెదను. కన్నగనే నిలయము నీ పాదములను ప్రణుతితో నన్ను పోవరా. అటు ఇటు వెంచనను ఎన్నెన్నో యోచనలు చేయుచున్నవాడు ఇప్పుడు ఇతట దిక్కు ఎవరు?
వేడుకోలే, వేడుకో.
గోవింద నన్ను ఎవరదా నిన్ను మారునా? ఆ కృష్ణ వాసుదేవ వైకుంఠవాస ఎక్కడున్నావయ్యా?
వచ్చావా?
వస్తాడు, నన్ను రక్షిస్తాడు, నిన్ను శిక్షిస్తాడు నీచుడా.
ఎప్పుడు మా అన్నగారు పిలువు, ఓ మరిది గారు ఒక్క మాటలో ఇక్కడికి వస్తున్నాడు. వచ్చేవాడైతే ఒక మాటతో రాడా?
మీ వదిన మీ పిల్ల మనం మరిది గారని.
అందుకే నీకు జరగబోయే పరాభవం చూస్తావు, చూపించమంటావా?